హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
గారికి అందరికీ కూడా, నాగరాజు గారికి అందరికీ పేరు పేరు నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే కేవలం ఉన్నత వర్గాల్లో ఎక్కడో డబ్బులున్న వాళ్ళు మాత్రమే బీజేపీ గురించి మాట్లాడేది, కేవలం కొన్ని అగ్రవర్ణాలు మాత్రమే బీజేపీ గురించి మాట్లాడేది, కొన్ని టౌన్లో మాత్రమే, ఏదో సిటీల్లో మాత్రమే బీజేపీ ఉండేది. ఆలోచన చేయండి, ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ గల్లీ గల్లీకి, ప్రతి వీధిలో, ప్రతి వాడలో, ప్రతి గ్రామంలో భారతీయ జనతా పార్టీ అనే నినాదంతో ఈరోజు మేము పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఆదోనిలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను గెలిచిన తర్వాత చాలాసార్లు చెప్పాను, ఎమ్మెల్యే అన్నది నాకు ఒక బాధ్యతే కానీ అదేమి హోదా కాదు అని చెప్పాను. ఎమ్మెల్యే పదవి కంటే మిగతా వాటికంటే ఎన్నో హోదాలు ఉన్నాయి నాకు. వీటన్నింటికంటే కూడా నేను అత్యంతంగా ఇష్టపడేది, నేను గర్వించేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తగానే నేను గర్విస్తాను. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం అంటేనే దేశాన్ని రక్షించుకోవడం, ఈ దేశం కోసం నేను, దేశాన్ని కాపాడడానికి నేను, దేశ ప్రజలకు కాపాడడానికి నేను, సమాజానికి సేవ చేయడానికి నేను, చిట్ట చివరిలో నేను నా కుటుంబం అనే సిద్ధాంతాన్ని నమ్మిన వాడిని. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, రోజు ఆదోనిలో ఎక్కడో ఒక చోట రెండు వందల మంది, మూడు వందల మందో, వంద మందో బీజేపీలోకి చేరుతా ఉన్నారు. బీజేపీ సిద్ధాంతాలు నచ్చి ఈరోజు మేము కూడా ఈ దేశం కోసం బతుకుతాం, మేం కూడా ఈ రాష్ట్రాన్ని సేవ చేస్తాం, మేం కూడా బీజేపీ రాజకీయాల్లోకి వచ్చి మీకు అండగా ఉంటామని చెబుతున్న వీళ్ళకందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటాను. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో పోటీ చేస్తే కేవలం రెండే రెండు ఎంపీ సీట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి. ఒకటి అట అటల్ బిహారీ వాజ్పేయి గారు, అద్వానీ గారు.
ఒకసారి ఒక సందర్భంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు మాట్లాడుతూ చెప్పారు, ఈరోజు రెండు సీట్లు మాత్రమే ఉన్నాయి, అంచెలంచెలుగా ఎదుగుతాం, భారతదేశం మొత్తాన్ని కూడా కాషాయ జెండువాతో కండువాతో నింపుతాం, దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ విస్తరిస్తుంది, దేశాన్ని బాగు చేయాలని, ఈ సమాజాన్ని బాగు చేయాలనే భారతీయ జనతా పార్టీ కార్యకర్త కళ ఆకాంక్షలు నెరవేరుతాయి. రాజకీయాన్ని డబ్బుల కోసం కాకుండా, రాజకీయాన్ని అధికార దర్పం కోసం కాకుండా, రాజకీయాన్ని ఒకరిని హింసించడానికి వీలు అవసరం లేకుండా, రాజకీయం అంటే సమాజానికి సేవ చేయడం, రాజకీయం అంటే ఊరిని బాగు చేయడం, రాజకీయం అంటే ప్రజలందరూ సంతోషంగా ఉండేలాగా చూడటం అనే సిద్ధాంతాలు నమ్మినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు మీరు చూస్తే ఇన్ని సంవత్సరాల తర్వాత దేశంలో సుమారుగా అరవై ఐదు శాతం డెబ్బై శాతం మొత్తం ఈరోజు కాషాయమయమైంది. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎంతోమంది యువకులు, చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, ఒకప్పుడు వీళ్ళకందరికీ కమలం అంటే తెలియదు, భారతీయ జనతా పార్టీ అంటే తెలియదు. ఈరోజు వచ్చి మేం కూడా మీతో పాటుగా చేరుతామని నా అడుగులో అడుగేస్తూ నాకు అండదండగా నిలబడ్డాం. ఈరోజు ఆదోనిలో నలభై రెండు వార్డులుంటే నలభై రెండు వార్డుల్లో భారతీయ జనతా పార్టీకి పట్టున్న కార్యకర్తలు ఉన్నారు. నలభై మూడు గ్రామాలుంటే ఆదోని మండలంలో నలభై మూడు గ్రామాల్లో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెరుగుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మీరు చూద్దురు గాని ఆదోని నియోజకవర్గంతో పాటుగా జిల్లా అంతా, రాష్ట్రం అంతా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి గ్రామంలో ఉంటారు, ప్రతి వీధిలో ఉంటారు. ఆంధ్రప్రదేశ్లోని నలభై ఆరు వేలకు పైగా ఉన్నటువంటి పోలింగ్ బూతుల్లో ప్రతి బూతులో కూడా ఆదోనిలో రెండు వందల తొంభై ఎనిమిది పోలింగ్ బూతులు ఉన్నాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల పోలింగ్ బూతులు ఉన్నాయి. నలభై ఆరు వేల పోలింగ్ బూతుల్లో ఎలక్షన్లు జరుగుతాయి. అన్ని బూతుల్లో కూడా ఒక్కొక్క బూతులో పదకొండు మందికి తగ్గకుండా పార్టీ అడుగులేస్తా ఉంది. ఇప్పటికే సగానికి పైన రాష్ట్రంలో ఉన్న బూతుల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కమిటీలు వేస్తున్నారు. వీళ్ల ద్వారా మరింత లోతుకెళ్తాం, పార్టీని పటిష్టం చేసుకుంటామనే నమ్మకం నాకు. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాం?
ఉదాహరణకి ఈరోజు విజయభాస్కర్ రెడ్డి నగర్లో మేము ఒక వంద మంది, రెండు వందల మంది కార్యకర్తల్ని తీసుకున్నాం భారతీయ జనతా పార్టీ. ఇవన్నీ ఎందుకు చేస్తాము? ఇది కేవలం రాజకీయం కోసం మాత్రమే చేస్తున్నామా? కాదు. మాకు విజయభాస్కర్ రెడ్డి కాలనీలో ఉన్నటువంటి సమస్యలు తెలియాలి. ఇక్కడ ఉన్న పిల్లవాళ్లకు నాయకత్వం ఇస్తే వాళ్లకు ఈ కాలనీ మీద మక్కువ ఉంటది కాబట్టి, ఈ కాలనీ మీద ప్రేమ ఉంటది కాబట్టి వాళ్ళు ఇక్కడ రోడ్లు వేయండి అని అడుగుతారు, ఇక్కడ డ్రైనేజీలు కట్టండి అని చెప్తారు, ఇక్కడ మరుగుదొడ్లు పెట్టండి అని చెప్తారు, ఇక్కడ సమస్యల గురించి ఎప్పటికొచ్చి మా దగ్గర తీసుకుని వచ్చి పరిష్కరించాలని ప్రయత్నం చేస్తారు. అదే ఇక్కడ కార్యకర్తలు లేకుండా వేరే ఎక్కడో ఉన్న కార్యకర్తకి విజయభాస్కర్ రెడ్డి కాలనీ మీద ఏం ప్రేమ ఉంటది? అందువల్ల మేము ఏ వీధులకి ఆ వీధిలో కార్యకర్తలు కావాలి, ఏ వీధికి ఆ వీధిలో నాయకులు కావాలని కోరుకుంటాం. నాయకులు పెరిగితే సమస్యలు తొందరగా తెలుస్తాయి. నాయకులు పెరిగితే అక్కడ ప్రజల బాధలు వెంటనే పరిష్కరించడానికి వీలవుతుంది. ఎందుకంటే వాళ్ళు నిరంతరం వచ్చి చెప్తారు కాబట్టి మాకు. కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ ఉన్న యువకులని బాధ్యతగా ప్రతి ఇంటికి తిరిగి, ఇప్పుడే సచివాలయానికి సంబంధించినటువంటి ఉద్యోగులు ఉన్నారు, ఎక్కడ వాళ్ళు రండి.